రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. మరికాసేపట్లో వామపక్ష పార్టీల నేతలతో భేటీ కానున్నారు జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో సిపిఐఎం, న్యూ డెమోక్రసీ నేతలతో కవిత సమావేశం కానున్నారు. BC రిజర్వేషన్ల సాధన కోసం ఆమె ఆయా పార్టీల మద్దతు కూడగడుతున్నారు. జూలై 17న జాగృతి ఆధ్వర్యంలో చేపట్టబోయే రైల్ రోకో కార్యక్రమానికి మద్దతు కూడగట్టే పనిలో కవిత నిమగ్నమయ్యారు. ఇప్పటికే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్యను కలిసి కవిత తమ మద్దతు కోరారు. ఇక మరికాసేపట్లో వామపక్ష పార్టీల నేతలతో భేటీ కానున్నారు జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో సిపిఐఎం, న్యూ డెమోక్రసీ నేతలతో కవిత సమావేశం కానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా political bureau chief Ram live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రామ్.
సువర్ణ, ఏదైతే ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ముఖ్యంగా బీసీలకు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలంటే ఇప్పటికే వివిధ రూపాల్లో ఆందోళన చేయడంతో పాటు ఇందిరా పార్క్ వద్ద భారీ స్థాయిలో పెద్ద ధర్నా చేపట్టిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పలు బీసీ సంఘాల నేతలతో పాటు పలు రాజకీయ పార్టీల నేతలతో కూడా భేటీ అవుతున్నారు. ఇప్పటికే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యతో ఇటీవల హైదరాబాద్లోని విద్యానగర్లో ఆయన కార్యాలయంలో భేటీ అయ్యారు. ముఖ్యంగా జూలై 17వ తేదీన ఏదైతే రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను పొందుపరిచిన విధంగా ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ జూలై 17వ తేదీన రైలు రోకోకు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఈ మేరకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్యతో సమావేశమయ్యారు. సమావేశమై ఆమె యొక్క ఉద్దేశం, బీసీలకు 42% రిజర్వేషన్ల యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు రైలు రోకో చేపట్టాల్సిన అంశం వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను ఎందుకు అమలు చేయకుండా ఉన్నారని దానిపైన కూడా ఆమె విస్తృతంగా చర్చించారు. ఆయన మద్దతు కూడా కూడగట్టడం జరిగింది. ఆయన కూడా మద్దతు ఇస్తానికి సుముఖత వ్యక్తం చేశారు. అదే దారిలో ఈరోజు వామపక్ష పార్టీ నేతలతో కూడా భేటీ అవుతుంది. సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెసిల్తో పాటు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నేతలు సాధినేని వెంకటేశ్వరరావు, తర్వాత గోవర్ధన్ నేతలతో కూడా భేటీ అవుతారు. మొదట ఆర్టీసీ క్రాస్లోని సిపిఎం రాష్ట్ర కార్యాలయంలో జాన్ వెసిల్తో భేటీ అయి అక్కడే కలిసి ఆమెతో జాన్ వెసిల్తో కలిసి ఆ మీడియాతో మాట్లాడతారు. అనంతరం విద్యానగర్ అడిక్మెట్లోని సిపిఐఎం న్యూ డెమోక్రసీ కార్యాలయంలో కవిత భేటీ అవుతారు. ముఖ్యంగా ఈరోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జాగృతి ఆధ్వర్యంలో అనేక అంశాలపై పోరాటంతో పాటు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల ప్రక్రియపై అనేక రూపాల్లో కూడా ఈరోజు ధర్నాలతో పాటు మీడియా సమావేశాల్లో కూడా మాట్లాడుతున్న విషయం తెలిసిందే. అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రాజకీయంగా బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, కేవలం రాజకీయ అంశాల కోసమే వాడుకుంటున్నాయని చెప్పి ఈరోజు చెప్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా జూలై 17వ తేదీన చేపట్టబోయే రైలు రోకో విషయంలో అన్ని పార్టీలు కూడా మద్దతు పలకాలి. అటు కేంద్రంలోని బీజేపీ వైపు ఇటు రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్ కల్పించే విషయంలో మీనమేష లెక్క పెడుతున్నాయని కూడా ఆమె ప్రశ్నించజరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు సిపిఎం తర్వాత సిపిఐఎం న్యూ డెమోక్రసీ మరియు రేపు ఎల్లుండి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు కూడా కలిసి మద్దతు కూడగడతామని చెప్పి కవిత చెప్తుంది. సువర్ణ,
రామ్, ఎమ్మెల్సీ కవిత చూస్తుంటే భారీ స్థాయిలోనే ఉద్యమం లేవనెత్తేలా కనిపిస్తున్నారు. మరి ఆమె చేస్తున్న ఈ మద్దతు కూడగట్టుకునే ప్రక్రియ ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎంతవరకు మద్దతు ఇవ్వడానికి వివిధ పార్టీలు ముందుకొచ్చే అవకాశాలు ఉంటాయి?
అంటే ఆయా పార్టీల ఎజెండా ఉద్దేశం ఏంటి దాన్ని బట్టి మద్దతు కూడగట్టిన తర్వాత వాళ్ళు మద్దతు ఇస్తారా లేదా అనే అంశం పైన కూడా మరొకసారి ఆమె ఆలోచించి ఏ విధంగా ముందుకు పోవాలి, జూలై 17వ తేదీన రైలు రోక కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, తెలంగాణ జాగృతి ఆధ్వర్యంతో పాటు ఇతర కార్యక్రమాల చుట్టూ కూడా చేపట్టేందుకు ఆమె కృషి చేస్తూ ఉంది.
Right, thank you for the updates Ram.